శ్రీభగవానువాచ. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః. యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా.
శ్రీ భగవానుడు ఇలా పలికెను, నా దివ్య ఉపదేశాన్ని మళ్ళీ వినుము. ఓ గొప్ప బాహువులు కలవాడా, నీవు నా ప్రియసఖుడువు కావున నీ హితము కోరి నేను నీకు దాన్ని తెలియపరుస్తున్నాను. తన తన మహిమలను వినటంలో అర్జునుడు గాఢమైన ఆసక్తిని చూసి శ్రీకృష్ణుడు సంతోషపడ్డాడు. ఇప్పుడు అతని ఆనందాన్ని మరింత పెంచటానికి మరియు ప్రేమయుక్త భక్తి పట్ల ఉత్సాహాన్ని ఇనుమడింపచేయటానికి తన యొక్క అద్భుతమైన వైభవాలను మరియు అనన్యమైన గుణములను ప్రకటిస్తాను అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఆయన ప్రియ ప్రియమాణాయ అన్న పదాలు వాడుతున్నాడు. అంటే నీవు నా యొక్క ప్రియమైన సఖుడవు, అందుకే ఈ అత్యంత విశేషమైన జ్ఞానాన్ని నీకు తెలియపరుస్తున్నాను అని. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.